అందరికీ నమస్కారం నేను చంద్రబాబు ప్రభుత్వంలో సాంఘిక గిరిజన శాఖ మంత్రిగా పనిచేసిన విషయం మీ అందరికీ తెలిసిందే అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగినటువంటి సంక్షేమం కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతున్న జరుగుతున్న సంక్షేమం ఏదైతే ఉందో ఈ రెండిటికీ ఒకసారి మనం కంపేర్ చేసుకుంటే స్పష్టంగా మనకు ఒక విషయం మనం గమనిస్తాం అదేమిటంటే చంద్రబాబు రాష్ట్రం అభివృద్ధి చెందితే ఆ అభివృద్ధి ఫలితాలు ఆటోమేటిక్గా పేదలకు వస్తాయని చెప్పి నమ్మేటువంటి ఒక వ్యక్తి అంటే ఒక పెత్తన్నారి వ్యవస్థ మీద నమ్మకం ఉన్నటువంటి వ్యవస్థ పెత్తన్నారి వ్యవస్థ మీద నమ్మకం ఉన్నటువంటి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రభుత్వ పనితీరు చూస్తే నేరుగా సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందాలి మధ్యలో ఎవరు ఉండకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానం అంటే స్పష్టంగా మనకు తెలిసేది ఏంటంటే జగన్ గారి ప్రభుత్వం పేదల పక్షాన నిలబడే ప్రభుత్వం జగన్ అన్న ప్రభుత్వం పేదల పక్షపాతి ప్రభుత్వం నిరంతరం పేదవాడి కోసం పనిచేసే ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా వెనుకబాడతనం నుంచి పేదరికం నుంచి అజ్ఞానం నుంచి నిరక్షరాస్యత నుంచి అన్ని రంగాల్లో ఏ విధంగా ముందుకు రావాలి అభివృద్ధి చెందాలనేది జగన్ గారి యొక్క తపన ఈ చంద్రబాబు నాయుడు వచ్చేసరికి ముందు అసలు అభివృద్ధి చెందాం ఈ అభివృద్ధి యొక్క ఫలితాలు గ్రామ గ్రామస్థాయికి వెళ్ళిపోతాయని నమ్ముతాడు అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ అభివృద్ధి వలన చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధి వలన లబ్ధి పొందేది కేవలం ఒక వర్గమే కొంతమంది మాత్రమే లబ్ధి పొందుతారు కోటి అవుతారు వందల కోట్లు ఉన్న వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తారు వేల కోట్లు సంపాదించే వాళ్ళు లక్ష కోట్లు సంపాదిస్తారు ఈ అభివృద్ధికి సంబంధించినటువంటి ఫలితాలన్నీ కొద్ది కొద్దిమందికి మాత్రమే అంతే తప్ప అట్టడుగు ఉన్నటువంటి ప్రజలకు అందం ఈ విధానం మంచిది కాదు ఇది తప్పుడు విధానం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలని నేరుగా పేద ప్రజలకు అందించేటువంటి ప్రక్రియ ఆయన మొదలుపెట్టాడు ఇది సమసమాజ నిర్మాణంలో ఆయన తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి విధి విధానం బాబాసాబ్ అంబేద్కర్ ఏ సమసమాజ నిర్మాణం కోసం కలగన్నాడో ఏ అసమానతల రూపం మాపటానికి ఆయన జీవితం అంతా పోరాటం చేశాడో ఏ వివక్ష పోవాలని బాబాసాబ్ అంబేద్కర్ తన జీవితం అంతా ఉద్యమించి చేశాడో ఏ స్త్రీ జాతి అభివృద్ధి చెందాలి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా పురుషులతో పాటు సమానంగా జీవించే విధంగా అంబేద్కర్ పోరాటం చేశారు ఈ అంబేద్కర్ బాటలో నడుస్తూ ఆయన ఆశయాలకు ఆదర్శాలకు కట్టుబడి ఇవాళ జగనన్న ప్రభుత్వం పనిచేస్తుంది ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా అన్ని రకాలుగా ఈ అసమానతలు తగ్గి సమసమాజ నిర్మాణం జరగాలనేటువంటిది జగనన్న యొక్క జయం అదే అంబేద్కర్ బాటలో ఆయన నడుస్తున్నాడు ఇక చంద్రబాబు విషయానికి వస్తే ఒక పెద్ద రాజధాని నిర్మించాలి ఒక ప్రపంచంలో అతిపెద్ద నగరాన్ని మహానగరాన్ని నిర్మించాలా తద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక ఊహాజనితమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుని ఇటు రాజధానిని నిర్మించలేకపోయాడు తాత్కాలిక రాజధానిని నిర్మించారు పేదవాడికి మాత్రం జరిగిస్తున్నాం ఒక సాంఘిక గిరిజన శాఖ మంత్రిగా నేను ఎస్సీ ఎస్టీ సప్లా నిధుల్ని సమర్థవంతంగా అవినీతికి తావు లేకుండా నేరుగా పేద ప్రజలకు అందించడం కూడా ఆ రోజు ఆయన ఇష్టపడలేదు సంపూర్ణంగా ఇష్టపడాలి పేదవారికి ఏదైనా చేయాలనేటువంటి తపన ఆయనలో కనిపించదు ఎప్పుడు కూడా అభివృద్ధి చెందాలా అభివృద్ధి చేయాలా అభివృద్ధి ద్వారా పేదవాడు బాగుపడాలంటాడు తప్ప నేరుగా పేదవారిని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా అన్ని రంగాల్లో ముందుకు రావాలనేటువంటి ఆ యొక్క సమసమాజ భావాజాలం చంద్రబాబు కొండదు ఎందుకంటే అది పెత్తండారి స్వభావం భూస్వామ్య విధానం అంత బనిక వర్గాలకు కొమ్మగాసేటువంటి విధానం ఇవాళ రాజధాని విషయం చూసుకుందాం రాజధానిలో యాభై ఒక్క వేల మందికి పేద ప్రజలకి రాజధానిలో ఉండటానికి పట్టాలిచ్చి ప్లాట్లు కేటాయిస్తే ఇక్కడ పేదవాళ్ళు ఉండటానికి వీల్లేదు ఇక్కడ ధనికులే ఉండాలి ఇక్కడ అగ్రకులాలే ఉండాలి అభివృద్ధి చెందిన వాళ్ళే ఉండాలా పేదవాళ్ళు వస్తే ఇదంతా కూడా మారిపోతుంది ఇదంతా ఒక అదిగా స్లమ్ అయిపోతుంది వెనుకబడుతాను వచ్చేస్తుంది పేదవాళ్ళు ధనికులు ఒకే చోట ఉంటాయి ఏంటని చెప్పేసి పేదవాళ్ళకి ఇచ్చిన ప్లాట్లు కేటాయిస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి వాళ్ళ కోర్టుకెళ్ళి ఈ పేద ప్రజల పొట్టగొట్టారు దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే జగనన్న ప్రభుత్వం పేదల పక్షాన నిలబడే ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం ధనికల పక్షాన కుంభగాసే ప్రభుత్వం ఇవాళ చూడండి నామినేటెడ్ పోస్టులు తీసుకున్నాం యాభై శాతం నామినేటెడ్ పోస్టులని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలి వాళ్ళని రాజకీయంగా ముందు పెట్టాలి రాజకీయ సాధికారతను సాధించాలి ఆత్మగౌరవాన్ని పెంపొందించాలి ఇతరులతో పాటు సమానంగా వారు కూడా అధికారాన్ని అందుకోవాలి పంచుకోవాలి అనేటువంటి ఒక పెద్ద ఒక ఒక ఉద్దేశంతో మహా మహోన్నతమైనటువంటి ఉద్దేశంతో వాళ్ళ యాభై శాతం నామినేటెడ్ పోస్టులని ఎస్సీఎస్టీ బీసీ మైనార్టీలకు కేటాయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నా నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలి భర్తీ చేయాలంటే చంద్రబాబుకి అసలు ప్రాణమే ఒప్పవదు మేము ఎన్నోసార్లు మా కళ్ళారు చూసాం అట్లా పూర్తి భర్తీ చేయకుండా ఐదేళ్ళు కాలం వ్యాపనం చేసేస్తూ ఉంటాడు ఇవ్వాలంటే ఆయనకి ఒక పేదవాడికి ఒక పోస్ట్ ఇవ్వాలంటే ఆయన ప్రాణం అప్పదు ఇది మనం స్పష్టంగా ఈ రెండు ప్రభుత్వాల మధ్య తేడా మనం చూస్తూ ఉన్నాం మొన్న పంతొమ్మిదవ తారీఖు నాడు బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క రెండు వందల ఆరు అడుగుల ప్రపంచంలోనే ఎత్తైనటువంటి అంబేద్కర్ యొక్క మహాశిల్పాన్ని ఆవిష్కరించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది అంటే అంబేద్కర్ యొక్క ఆశలకు ఆశయాలకు ఆదర్శాలకు ఆయన లక్ష్య సాధనలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి సమసమాజ నిర్మాణం జరగాలని చెప్పేసి కోరుకుంటున్నటువంటి జగనన్న ప్రభుత్వం అంత మహా చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని చేసి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ అభిమానుల యొక్క అభిమానాన్ని చోరగొన్నారు ఇవాళ రాష్ట్రంలో అంబేద్కర్ గారి యొక్క అభిమానులు ఎవరైతే ఉన్నారో సమసమాజ నిర్మాణాన్ని కోరుకునేటువంటి మానవతావాదులు ఎవరైతే ఉన్నారో ఈ సమాజంలో పరివర్తన జరగాలి అసమానతలు తొలగిపోవాలి వివక్ష పోవాలి అని కోరుకునేటువంటి అభ్యుదయవాదులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రశంసిస్తున్నారు శ్లాభిస్తున్నారు ఆయనకు జీవితాలు పలుకుతా ఉన్నారు కాబట్టి జగనన్న సంక్షేమ పాలన ఏదైతే ఉందో ఇది కొనసాగాలి సంక్షేమ పాలన ముందుకు వెళ్ళాలి ఈ పథకాల కూడా ఇంకా మరిన్ని పథకాలని విస్తృతంగా అమలు చేయాల్సినటువంటి అవకాశాలు కూడా రావాలి పేదవాడు బాగుపడాలి గ్రామాలు బాగుపడాలి ఈ ఆర్థిక సామాజిక రాజకీయ అసమానతలు తగ్గాలి అప్పుడే ఈ సమాజంలో పరివర్తన జరుగుతుంది బాగుపడుతుంది సమసమాజ నిర్మాణం జరుగుతుందని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా జగనన్న పరిపాలనకు వాలి అండగా ఉండాలి ప్రోత్సహించాలి మరలా అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి మీ అందరినీ నేను కోరుకుంటూ జై భీమ్ తర్వాత